Jagan తన అధికారంలో ఉన్నప్పుడు ఈ కేసులు కొట్టించుకునే ప్రయత్నం చేయలేదే. అప్పుడు కేసీఆర్గా అక్కడ ఉంది, ఆ కేసులు విత్డ్రా చేయించేసుకోవచ్చు కదా.
అవును. హ్మ్. హ్మ్.
కానీ సెంటర్లో సిబిఐ, మరి సెంటర్లో కూడా jaganకి పలుకుబడి ఉందనే కదా మొన్నటిదాకా గొడవ చేసింది వీళ్ళు.
హ్మ్. అవును. హ్మ్.
తీయించుకున్నాడా?
హ్మ్.
అసలు ఆ ప్రయత్నమే చేయలే.
హ్మ్.
కానీ నేను చేస్తాను, ఎందుకు నేను ఎట్టకు తప్పు చేయలేదు, అదే తేల్చుద్ది అనుకున్నాడు.
హ్మ్.
కానీ బాబు గారికి అంతకుముందు కేసుల మీద స్టేలు తీసుకునేవాళ్ళు ఒకప్పుడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు తన చేతిలోనే గవర్నమెంట్ ఉంది కాబట్టి అవి విత్డ్రా చేయించేసుకుంటున్నారు.
హ్మ్.
బేసిక్గా ఒక కేసులో నిందితుడు ముఖ్యమంత్రి అయ్యి అదే కేసును విత్డ్రా అదే తన డిపార్ట్మెంట్తో చేయించడం అనేటటువంటిది సుప్రీంకోర్టులో ఛాలెంజ్ చేయదగ్గది, హైకోర్టులో ఛాలెంజ్ చేయదగ్గది.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళు చేస్తారు కూడా. కానీ వీళ్ళకేం పాపం ఆ పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారిని పెడుతుంటారు ప్రతిదానికి, నిరంజన్ రెడ్డి గారిని.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళని ఆ న్యాయస్థానాల్లోనే బ్లాక్ బెంచ్ బాయ్స్ లాగా చూస్తుంటారు.
హ్మ్.
వీళ్ళు వస్తే చాలా కేసుల్ని సీరియస్గా పట్టించుకోరు.
హ్మ్.
ఇప్పుడు మన అంటే మనకి ఎప్పుడు కూడా దూరపు కోణంలో నునుపు ఏ వ్యవస్థలోనైనా సరే.
హ్మ్. హ్మ్.
మన న్యాయమూ న్యాయవాదులు అడుగుతుంటే అక్కడ అదే ఢిల్లీ వాళ్ళు మాట్లాడుతుంటే వెంటనే గొప్పగా అనిపిస్తుంది.
అదే కదా! హ్మ్.
వాళ్ళు ఏం చేస్తారు అందుకని సిద్ధార్థ లూథ్రా లేకపోతే ఆ ఢిల్లీలో సుప్రీంకోర్టు లాయర్లను దించుతారు.
అది. హ్మ్. పెద్ద పెద్ద లాయర్‌లు అందరూ. హ్మ్.
వాళ్ళు విచిత్రంగా వాదించగలుగుతారు.
హ్మ్.
ఇంకోటి వాళ్ళని చూడగానే ఆ జడ్జిలకు ఒక గౌరవ భావన.